Welcome to Anitha's world. ఇవాళ carrot fry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత పోపు దినుసులు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేంత వరకు నిదానంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ ముక్కలు వేసుకొని నిదానంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకొని అంతా బాగా కలిసే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ ఫ్రైని పెరుగులోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా తింటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇక దీనిలోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారపొడి, పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చివరిలో కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.